ఆయనకి అది ఒకటి ఉంది ఎవరన్నా నాలుగు రోజులు కనపడకపోతే ఇప్పుడు రెగ్యులర్ కలిసి వాడు కలవలేదు అంటే నీకు కేవీ చలం గారు నాకు బాగా గుర్తు కేవీ చలం గారు నేను ఎందుకు ఆయన సాల్ట్ హౌస్లో షూటింగ్ జరుగుతుందంటే వెళ్ళాం ఆయన ఆయన షూటింగ్ మేము సాల్ట్ హౌస్ వెళ్ళాం ఆయన ఆయనకి వెళుద్దాం వెళ్తే వెళ్ళగానే ఏంట ఇటు వచ్చారు అని కాకుండా ఏమైనా చలం కనపడ్డాడు అన్నాడు కేవీ చలం ఆయనకి రోజు పొద్దునే కలుస్తాడు కలిసేవాడు ఎప్పుడు ఆ రోజు కలవలేదంట నేను వెళ్ళాను మురళీమోహన్ గారు కూడా ఎక్కడి నుంచి ఎందుకు వచ్చాడు ఆయన సో కలవలేదన్న వాళ్ళు తెలియదు సార్ అసలు కేవీచలం నాకెందుకు కలుస్తాడు అసలు ఆయన ఎందుకు అడిగాడు అడగటమే కేవీచలం కలిచాడు అని అక్కడి నుంచి ఆయన లేదయ్యా ఏదో అయ్యిందయ్యా వాడు పొద్దున్నే వస్తాడు లేకపోతే రాకుండా ఉండడు ఏమైందో చూడండి అయ్యా అన్నాడు ఆయన షూటింగ్లో ఉన్నాడు అనమాట ఇక నేను మురళీమోహన్ గారు మోహన్ బాబు గారు అక్కడి నుంచి బయలుదేరిపోయి తల ముగ్గురు మూడు కార్లు వేసుకుని సిటీకి వచ్చేసి మొత్తం ఊరంతా తిరిగే పోలీస్ స్టేషన్లు హాస్పిటల్ తిరగటం మొదలెట్టినాం తిరిగి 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 తిరిగితే ఫైనల్గా మోహన్ బాబు గారో మురళీమోహన్ గారో ముందు జనరల్ హాస్పిటల్లో లాస్ట్ ఆరు ఐదు గంటలుగా వారి ఇంటికో బాడీ కనపడిందని ఫోన్ చేశారు వెనకాల నేను వెళ్ళాను వెళ్ళేసరికి మార్చరీలో బాడీ ఉంది ఆయన బాడీ మా కేవీ చలం గారు బాడి చేయి ఇరిగిపోయా ఆయన ట్రైన్ కింద పడ్డారని తర్వాత తర్వాత ఇంటికి వస్తే వెంకటేశ్వరావు గారు గారు బ్రదర్ వెంకటేశ్వరావు గారు నిన్న పొద్దున నేను వస్తున్నప్పుడు అక్కడ ఒక బాడీ ఉందని కవర్ చేసి ఉండింది ఎవరితో నేను చూడలేదు ఇది అన్నమాట అంటున్నాడు ఆయన అంటే ఎవరికీ తెలియదు అంటే ఈయన అంత కేర్ఫుల్ నువ్వు అన్నావు ఎందాక రాజా ఏమయ్యా రాజా రాలేదు నాకే అది అందరిని గురించి అంత జాగ్రత్తగా ఉంటాడు ఆయన నాలుగు సార్లు కనపడ మనిషి కనపడకపోతే ఎక్కడా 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 అంటాడు ఆ రోజు కాని ఆయన అంతా మమ్మల్ని ఎతికిచ్చతే చలం గారు ఈ రోజు కూడా ఎవరికి తెలిసేది కదా ఎతికి పట్టుకుంటాం సో ఆయన ఇండస్ట్రీలో ఆయన కొన్ని మైనస్లు వదిలే పెడితే ప్లస్లు చాలా ఉన్నాయి ఎన్ని చెప్పుకుంటే అసలు అసలు అలాంటి మన అలాంటి మనిషి అసలు ఇండస్ట్రీలకు మనిషి మనిషే దొరకడు అసలు ఇండస్ట్రీకే కాదు ఎవరికీ దొరకడు ఏ రకంగా అయినా కానీ ఆయన ఆయన కొడుకు ఎవరు పెద్ద హీరోయిన్ కాదండి ఆయన తర్వాత దాసనారాయణరావు గారి వారసులు అని చెప్పుకునేంత గొప్పోళ్ళు ఎవరు లేరు మనమే వారసులు కరెక్ట్ అండి నేను అన్నబోతున్నాను అదే అన్న కానీ ఇప్పటికే ఆయన గురించి తలుచుకుంటూ ఆయన చనిపోయేగా ఆయన విగ్రహం పెట్టాలంటేనండి నిజంగా ఇప్పుడు పలు ఒక హీరో కొడుకు పెద్ద హీరో అనుకోండి ఆ హీరో చనిపోయినందరూ తలుచుకుంటారండి ఈయన ఉన్నాడు కాబట్టి వెనకాల న్యాచురల్గా ఎవరో లేకుండా ఒక వ్యక్తులను తలుచుకోవడం ఎంత గ్రేట్ అండి నేను ఉండే ఆయన ఇంటి ముందు కార్లు చూశాను రామారావు ఇంటి ముందు ఉండేవారు కదండి వాళ్ళ ఇంటి ముందు కార్లు చూసేవాళ్ళు ఆయన బర్త్డేకి వెళ్తే మేము మా ఇక సంబంధం లేదు లైన్లో మేము హరిప్రసాద్ తీసుకెళ్లేవాడు మమ్మల్ని హరిప్రసాద్ శివరంజన్ హీరో కదా పక్క పక్కపక్క రూమ్స్ మీరు వచ్చేవారు మా రూమ్కి ట్వంటీ అంటుండే అభిబోల్లడు వెళ్తే మాకు చేతులు కవర్ పెట్టేవారండి ఇలా కవర్ పెట్టండి ఎందుకో తీసి మళ్ళీ హరిపసాద్కి కవర్ ఇచ్చారు నాకు అంటే ఓ దాంట్లో వెయ్యి రూపాయలు ఓ దాంట్లో ఐదు వందలు ఓ దాంట్లో వేయి నూట రూపాయలు నూట పదహారు లివి ఉంటాయి అలా తీసి తీస్తుంటారు అలాగ ఆ దృష్టి నాకు కూడా కలిగింది అప్పుడు ఆయనకి నువ్వు ఆ కారు చెప్తున్నావు నేను నక్షత్రం షూటింగ్ అనుకుంటాను ఏవిఎంలో నక్షత్రం టమిళ్లు తమిళని తమిళ్లు ఓకే శివరంజుని తమిళ్ షూటింగ్ రాత్రి రెండు రెండున్నర టైంలో జరుగుతూ ఉండండి ఊరికే కారు లెక్క పెడదాం నాకు పని లేకుండా మేము అక్కడక్కడ టిఫిన్ తిన్నప్పుడు సో ఏ ఈయన షూటింగ్ జరుగుతుంది అన్ని కార్లోనే లెక్కడ ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు ఒక్క ఒక ప్రొడ్యూసర్ లెక్క కదా అని వెళ్ళాం సరిగ్గా ఇరవై మూడు కార్లు ఉన్నాయి రాత్రి మూడింటికి అక్కడి నుంచి వచ్చేసాం ఇది వాళ్ళ ఇంటికి వెళతామని చెప్పా చూడు ఆయన పాప పుట్టింది అప్పుడు పాప పుట్టితే ఉయ్యాల్లో వేసారు ఉయ్యాల్లో వేస్తే ఉయ్యాలంటే జనరల్గా లేడీస్ ఫంక్షన్ కదా రాజేష్ కన్నా జితేందర్ వీళ్ళ ప్రసాద్ గారు అసలు లేని వాళ్ళు ఆ రోడ్డు అవి రోడ్డు అసలు ఆ రోడ్డు లోపలికి లోపలికి దారి లేదు ఇక మొత్తం అన్ని ఇండస్ట్రీ అన్ని ఇండస్ట్రీలు హిందీ వాళ్ళే ఆ పెద్ద పేరు రాజేష్ కన్నా అంటే అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ కదా అంతే కదా ఆ రోజుల్లో రాజేష్ కన్నా దొరకటమే కష్టం ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఉయ్యాల ఊపిచ్చి ఇచ్చి అనేది బంగారం పెట్టొచ్చి సో ఆయనే కాదు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇది ఇచ్చి అంటే నోటీస్ అవ్వాలి దాసనారాయణరావు గారు కళ్ళల్లో పడాలి ఆయన చూపులో పాడాలి ప్రయత్నం చేస్తుంటే ఆ లెవెల్కి ఎదిగిన మనిషి నేను అనుకోవటం ఇంకా నేను మీ చాలా దగ్గర చూస్తాను మేము మేము లాస్ట్లో కానీ ఇంకా గొప్ప మనిషి అంటే అంత పెద్ద డైరెక్టర్ అంటే రామారావు గారు నాగేశ్వరరావు గారు కృష్ణ కృష్ణరాజు గారు సోమరావు గారు అందరితో చేస్తూ కూడా చిన్న హీరోని కొత్తను పెట్టుకు చేసేవాడు అది కాదు కదండి చేయలేరు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు అసలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీతో సినిమా తీసేట్లు ఎవరో ఒకళ్ళు ఒక ఎగ్జు అది సూపర్ డూపర్ హిట్ అయింది సూపర్ డూపర్ హిట్ అయితే నెక్స్ట్ నీతో చేద్దామని ఆలోచించరు ఇమీడియట్ గా నెక్స్ట్ ఎవరున్నారు ఆ పైన మహేష్ బాబు పవన్ కళ్యాణ్ ఆ రేంజ్ లోకి వెళ్ళిపోయి అక్కడ తిరుగుతూ ఉంటారు ఆ గేట్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు ఇప్పుడు పరిస్థితి అండి ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు పరిస్థితి అసలు మన మధ్యలో నువ్వు శివాజీ నువ్వు వెళ్ళి అన్న మనం సెకండ్ అన్న ట్రై చేద్దామని మన మన ఆశలో ఆశ మనకు ఉంటుంది కదా అడిగామనుకో లేదు తమ్ముడు ఇప్పుడే నన్ను మహేష్ బాబు గారు అడిగారు అడిగారో లేదో తెలియదు అడిగారు వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేస్తున్నారు లేకపోతే వాళ్ళ మనిషి వచ్చాడు ఈ టైప్లో చెప్తుంటారు ఎవళ్ళు వచ్చారు ఎవరు రాలేదు సక్సెస్ఫుల్ సినిమా తీసాం ఇంకో సక్సెస్ఫుల్ సినిమా తీద్దాం అనే కంటే వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనే ఫీలింగ్లో ఎక్కువ మంది అండి వడ్డీ రమేష్ గారి సినిమా వైజాగ్ లోనే నేను జగద్బాబు సుధాకర్ ముగ్గురు హీరోలు చిన్నారు ముద్దుల పాప అని కెరీర్ స్టార్టింగ్ లో వడ్డే రమేష్ గారికి చాలా ఇష్టం అనుకుంటున్నారు దాశన ఆయన నోట్లుంటే ఫస్ట్ ఏమండి ముగ్గురు మెద్ర రూమ్ రమేష్ గారు వడ్డే రమేష్ గారు నేను వాడు వెళ్తున్నాను కొంచెం ఏక వచ్చిన తో మాట్లాడుకుంటారు వాడు బంగారం వాడు ఇండస్ట్రీకే బంగారం నేను ఫస్ట్ ఏంటో ఉన్నాయి రమేష్ అంత గొప్ప అయినా అంటారు తర్వాత ఈ మధ్యలో టీవీ ఛానల్ టీవీలో షోస్ చేసావు కదా సొంతంగా అదే నేను అమృతం అన్న సీరియల్ తర్వాత నేను బయట వాళ్ళు ఎవరికి చేయలేదు అమృతం సొంతమైన కాదు కాదు అది గంగరాజు గంగరాజు అది ఫస్ట్ స్టార్ట్ చేసి అంటే ఒరిజినల్గా నన్ను బాగా ప్రొడక్ట్ చేసిన జనాల్లోకి సీరియల్ ఆ డైరెక్టర్ అంత ఈ రోజు కూడా పాపులర్ ఈ రోజు కూడా మళ్ళీ మూడోసారి నాలుగో సారి ఇష్యూ చేస్తే మళ్ళీ అది ఎరగదేస్తుంది అవునండి మంచి టీం అండి అది సూపర్ టీం చాలా మంచి టీం అది అందరూ ఇప్పుడు ఆ కెమెరామెన్ బాహుబలి కెమెరామెన్ వాళ్ళందరికి ఫస్ట్ హీరో నేనే సింధిల్ కి చాలా మంచి డైరెక్టర్ అండి అతను వాళ్ళే డైరెక్టర్ అండి చంద్రశేఖర్ టేస్ట్ ఉన్న టీం అండి అది దాని తర్వాత నేను బయటకు వచ్చాను అక్కడి నుంచి ఒక వన్ ఇయర్ అంతా చేశాను నా తర్వాత మళ్ళీ మాత్రం నరేష్ చేశాడు నేను అప్పుడు మా టీవీ కొత్తగా పెట్టాను మా టీవీ పెట్టాక మా టీవీలోని మూడు స్పెల్లమ్స్ అనే ప్రోగ్రాం నన్ను అడిగారు అది మీరు లేకపోతే నేను వలపూడి మారుతిరా చేయవలసిన ప్రోగ్రామ్ ఆ ఇరవై ఏళ్ళకైతే నాకు ఏమంటుంది భార్యాభర్తల గురించి చెప్పంటే అంత నాలెడ్జి దాన్ని నా స్టైల్లో చిన్న కామెడీ టీమ్ చేశాను పక్కన చేసిన అమ్మాయి సూర్యాఖవాణి కూడా అండి కొత్తగా ఫస్ట్ అది సురేఖవాణి గారు కూడా తెలుగులో పడవలు పడవల్లో సాంగ్స్ పెట్టండి ఇది ఎంత హిట్ అయిందో అది అంత హిట్ అండి అంటే ఒక ఛానల్కి కి మా టీవీ కండి అప్పట్లో హై రేటింగ్ వచ్చిన ప్రోగ్రామ్ ఇది అప్పుడే మురళీకృష్ణ గారు ప్రొడ్యూసర్గా ఉన్న సీరియల్ తీసుకుండి ఆయన నోట్ అవుట్ వస్తే మురళీకృష్ణ గారు సరే అని చెప్పండి ఆలస్యం అమృతం అని దాని ప్రొడ్యూసర్గా మారా నాకు దాని తర్వాత అర్థమైంది టీవీ ప్రొడక్షన్ డైలీ సీరియల్ అయితే ఎంత ఈజీ ఏ ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ అయితే ఎంత కష్టం అని ఒక ఆర్టిస్ట్గా ఉన్నాడు ప్రొడ్యూసర్ అయితే నేను ఆర్టిస్ట్గానే ఉండేవాడిని అక్కడ నేను ప్రొడ్యూసర్ అసలు పట్టించుకునే కదా మీరు వచ్చారు ఫస్ట్ డే మీరు మీ చేత అనుకుని క్లాప్ కొట్టించా కదా ఫస్ట్ మీతోనే అవును సారది స్టూడియోలో సెట్ చేసి సార్ది స్టూడియోలో సినిమాలో సంపాదించి మొత్తం పెట్టాను అక్కడ ఎందుకంటే ఆ ఒక్క ఎపిసోడ్ కదండి కొంచెం మిగిలిందనుకోండి అది తీసుకెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్లో పెట్టలేం ఏ ఎపిసోడ్ గాయపిస్తే తక్కువ వస్తే మన్నాడు షూటింగ్ పెట్టాలి మన్నాడు షూటింగ్ పెట్టాలంటే ఈ రోజు ఎంత అయిందో ఇంచుమించు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మళ్ళీ మన్నాడు అవుతున్నాయి కావచ్చు కానీ అందే చేశానండి ప్రొడ్యూసర్గా ఆరు నందే అవార్డులు వచ్చినాయి మాకు ఓన్ నా ఓన్ ప్రొడక్షన్ అన్ని అన్ని నా ఓన్ ప్రొడక్షన్కి ఆ తృప్తి ఉంది డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు అంటే అసలు కేరీ చేయ ఎప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్